హాయ్ అండి, నమస్తే, good morning, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో ప్రెసెంట్ అప్డేట్ ప్రకారం ప్రస్తుతానికి రెండు రాష్ట్రాల్లో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి, ఏంటి అనేది ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి ఫ్రెండ్స్. అలానే ఈ రోజుటి ప్రెసెంట్ అప్డేట్ ప్రకారం ఉండేటటువంటి బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక ఈ gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నా, లేదు అంటే ఇంకా మన ఛానల్ని కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే రెగ్యులర్గా ఇలా gold and silver prices updates కోసం, ఇంకా లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి, ఓకేనా? ఇంకేం మాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయి ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో ప్రెజెంట్ అప్డేట్ ప్రకారం బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి, ఏంటి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూసేద్దాము. ఈ రెండు రాష్ట్రాల్లో ప్రస్తుతానికి బంగారం ధరలు చూసినట్టయితే ఈరోజు మనకి ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఇరవై ఐదు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు అయితే ఉంది. అలానే మనం చూసినట్టయితే రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఏడు వందల అరవై రూపాయలు అయితే ఉంది. అలానే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర చూసినట్టయితే రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి పన్నెండు వేల ఐదు వందల తొంభై ఐదు రూపాయలు అయితే ఉందన్నమాట. ఫ్రెండ్స్, ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు ప్రస్తుతానికి ప్రెసిడెంట్ అప్డేట్ ప్రకారం ఉండేటటువంటి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు ఇవి. ఇంక ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ముప్పై ఏడు వేల నాలుగు వందల రూపాయలు అయితే ఉంది. అలానే మనం చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర ఒక లక్ష తొమ్మిది వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు ఉంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి పదమూడు వేల ఏడు వందల నలభై రూపాయలు అయితే ఉంది. ఫ్రెండ్స్, నిన్నటికి రోజుకి మనం చూసినట్టయితే ప్రస్తుతానికి ప్రెజెంట్ అప్డేట్ ప్రకారం బంగారం ధరలు ఎటువంటి మార్పు లేదు. ప్రస్తుతానికైతే బంగారం ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి. ఇంకా బంగారం ధరలు తెలుసుకున్నాం కదా, ఇంకా వెండి విషయానికి వచ్చేద్దాం. ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి ప్రెజెంట్ అప్డేట్ ప్రకారం ప్రస్తుతానికైతే వన్ కిలో వెండి ధర వచ్చేసి రెండు లక్షల నలభై ఆరు వేల రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలు అనేవి ప్రెజెంట్ అప్డేట్ ప్రకారం స్థిరంగా ఉంటే బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా స్థిరంగానే ఉన్నాయి ఫ్రెండ్స్. మరలా మరొక మంచి latest gold and silver prices అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching, have a great day.